ఈ ఈవీఎంలకు సంబంధించి నేను చంద్రబాబు నాయుడు గారిని ఇన్ఫ్యాక్ట్ మీరంతా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక ప్రశ్న సూటికి అడగాలమ్మా ఒక ప్రశ్న సూటిగా అడగాలి చంద్రబాబు నాయుడు గారిని ఈవీఎంలు అన్నది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ది జనాభా ఓట్లు వేసినారు రికార్డ్ పోలింగ్ ఎయిటీ పర్సెంట్ జనాభా వెళ్ళి పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీ ప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది వాళ్ళకు వీవీ ప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు వీవీ ప్యాట్లో వాళ్ళకు కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే ఏ ఓటరు కూడా కంప్లైంట్ నేను నేనున్నాను వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీ ప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమన ఉంటా గమని కదా బూత్లోనే అక్కడే నేను గొడవ చేసి బూత్లోనే వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి బూత్లోనే అని చేసిండు కదా అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీ ప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి ఎనభై శాతం మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసి తాను ఎవరికి ఓటు వేసాడో తనకే తెలియదు అని చెప్పి సినిమాలో ఒక డ్రామా ఒక సినిమాలో విలన్ పాత్ర పోషిస్తూ డ్రామాలు చేయడము ఎంత మటుకు ధర్మం చంద్రబాబు నాయుడు గారిని నన్ను అడుగుతా నేను ఇంకో మాట చెప్తున్నా మీకు అతను ఓడిపోయింది ట్యాంపరింగ్ వల్ల అంటున్నారు ట్యాంపరింగ్ వల్ల కాదు నేను చెప్తా గుర్తు పెట్టుకోండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు పరిమితమై అట్టలు ఫ్లాపోయింది ట్యాంపరింగ్ వల్ల కాదు ఈవీఎం మిషన్ వల్ల కాదు అలా అనుకుంటే మోడీ గారి నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పుకున్న వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ రెండు సార్లు అయిన వ్యక్తి ఆయన ట్యాంపరింగ్ చేసుకున్న నాలుగు వందల ఎంపీ సీట్లు వేసుకోలేడా మరి అదే ఎంపీ స్థానం ఉండేటువంటి అయోధ్య ఆ స్థానమే కోల్పోయాడే ఆయన ట్యాంపరింగ్ చేసుకోలేడా ట్యాంపరింగ్ వల్ల కాదు ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ సిపి తుడిచిపెట్టుకుపోయింది నేను ఒక క్వశ్చన్ మిమ్మల్ని సూటిగా అడుగుతున్నా ప్రశ్నని నాకు చెప్పండి ఇప్పుడు కూటమిలో ఎన్ని పార్టీలు కలిసాయి ఎన్ని పార్టీలు కలిసాయా మూడు మొగ్గరు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పురంధరేశ్వర గారు అదే మోడీ గారు మొగ్గరు కాదు నాలుగో వ్యక్తి కూడా పొత్తు పెట్టుకున్నాడు ఆయన ఎవరో కాదు ఎంటేశ్వర స్వామి నలుగురు వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నలుగురు పొత్తు పెట్టుకున్నారు అందులో నాలుగో వ్యక్తి ఎవరో కాదు వెంకటేశ్వర స్వామి వీడున్నారంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేస్తున్నాడు దాంతో పాటు నాకున్న విశిష్టత తగ్గిస్తున్నాడు వీడు ఎక్కడ ఆగేటట్టు లేడని ఎవ్వరికీ తెలియకుండా వెంకటేశ్వర స్వామి మీరు గమనించుంటారు సినిమాలో మన సుమన్ గారు వెంకటేశ్వర స్వామి నాగార్జున గారు పెళ్లికొచ్చి పలకేం వస్తాడు వస్తాడా దగ్గర వచ్చి పెళ్లి చేస్తాడా ఎందుకు వచ్చాడు అతని కీర్తనలు అతని భజనలు అతని భక్తి పారవశ్యం అబ్బా ఇలాంటి ఒక వ్యక్తి మనల్ని ఇంత ఉందరాతనంగా పోగడుతుంటే ఆ వ్యక్తికి పెళ్లి చేసి నాకు బాధ్యతను ఆయన దూరి పెళ్లి చేసి అన్నీ మోసి పోతాడు రెండోసారి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రెండోసారి ఎందుకు వచ్చాడంటే అతనేమో తాళపాకా అన్నమయ్య గొప్పోడు ఇతనేమో పూర్తి ఆపోజిట్ గా ఉన్నాడు ఈడు గారు వచ్చాడంటే ఆంధ్రప్రదేశ్ సర్వరాశులను చేస్తాడని ఆయనగా ఆయనగా ప్రజల రూపంలో వచ్చి ప్రజల్లోకి దూరి వాళ్ళకి అర్థమయ్యేలా చేసి ఈ రోజు నాలుగో పొత్తు రూపంలో వచ్చి జగన్మోహన్ రెడ్డిని చిత్తు చేశాడు ప్రతి మీటింగ్లోనూ పక్కన వెంకటేశ్వర కూర్చో ఉన్నాడు అది ఎవరూ గమనించలేదు అంతే అది నేను చెప్తుండే ఇది నిజాయితీగా జరిగింది వెంకటేశ్వర స్వామి గోవిందుడు శ్రీనివాసుడు ఏడు కొండలవాడు పొత్తులో భాగంగా ప్రతి విషయంలో తలదూర్చాడు ఈ రోజు నూట అరవై నాలుగు సీట్లు నేను ఆ రోజు కూడా చెప్పాను కంకంతో పెట్టుకున్నాం కలియుగ దైవంతో పెట్టుకున్నాం ఎగిస్తంటే పదకొండు సీట్లు వచ్చినాయి ఎగిరి ఆ పదకొండు కూడా హాలు పట్టుకున్నాం మేము వచ్చేస్తాం సార్ మేము వచ్చేస్తాం సార్ మేము వచ్చేస్తాం సార్ అని వాళ్ళు ఆలోచిస్తున్నారు తీసుకోవాలా వద్దా మంచోళ్ళ చెడ్డోళ్ళ మళ్ళీ ఇది అంది ఇది అని ఆలోచిస్తున్నారు అంతే ఇంత జరగడానికి రీజన్ అయింది కలియుగ దైవంతో పెట్టుకున్నాడు చిరంజీవి లాంటి పెద్ద వ్యక్తి దగ్గర దండం పెడుచుకున్నాడు గంజాయి అమ్మినాడు నెల్లూరులో నెల్లూరులో పలు చోట్ల కూడా అతను గంజాయి అమ్మడం జరిగింది ఇది మెగా టీసీ ఎట్టపోయింది అక్రమ దందాలు ఇసుక దందాలు ఇవన్నీ ఎట్టపోయినాయి అన్ని అరాచకాలు చేసినాడు ఈ రోజు వచ్చేసి మొన్న ఏదో మాట మాట్లాడుతుంటే డబ్బు వచ్చింది నాకు అవ్వాతాతలకు ఇచ్చిన డబ్బులు ఎట్టపోయినా అన్నాడు అవ్వ తాతలకు ఇచ్చిన డబ్బులు ఏడా పోలా అవ్వతాతలకి పోయినాయి అవ్వతాతలకు ఇచ్చిన డబ్బులు ఏమన్నా రాజా రెడ్డి డబ్బులా పోయి రాజారెడ్డి డబ్బులా నీ డబ్బులా నువ్వు డబ్బులు ఇచ్చినావు డబ్బులతో పాటు గంజాయి ఇచ్చినావు ఆటోకి ఇచ్చినావు ఆటోతో పాటు రిపేర్లు ఉండే రోడ్లు ఇచ్చినావు పిల్లగాలికి స్కూల్కి సున్నాలు వేసినావు ఇంగ్లీష్ మీడియం స్కూల్ నువ్వే అన్నావు శ్రీ రెడ్డి దగ్గర బూతులు నువ్వే తిట్టించి అలా ట్యాబుల్లో పూర్తిగానేటట్టు నువ్వే పెట్టినావు చదువు అంటావు బూతులు తిట్టించి వాళ్ళకి నెల చేస్తావు ఆటో పదివేలు అంటావు ఆటో బొక్క బోర్లో పడే రోడ్లు వేసావు పదివేలు నువ్వే ఇస్తున్నావు రూపాయలు రోడ్డుకు అవుతుంది అమ్మకేమో డబ్బులు ఇస్తున్నావు మనవడికేమో గంజాయిస్తున్నావు ఏమి చెప్పు నేను వైఎస్ఆర్ సిపి నాయకులు ఒకే ఒక మాట మాట్లాడుతూ ఉన్నాను మీకు దమ్ముంటే గంజాయి అమ్ముతున్నారని అందరూ చెప్తారు మేము గంజాయి అమ్మలేదు అని చెప్పగలరా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సర్వనాశి చెప్తున్నారు మేము సర్వనాశ్రం చేయలేదని చెప్పగలరా ఎందుకు చెప్పట్లేదు మీరు మాస్క్ అడిగినటువంటి సుధాకర గారిని చంపేసి అని అందరూ చెప్తున్నారు మేము చంపలేదని బలగుద్ది చెప్పగలరా ఇసుక దందాలు అంటారు మేము చేయలేదని మీరు చెప్పగలరా అమరంజ అమర అమరగౌడు ఒక పిల్లడు వాళ్ళ అక్క మీద ఏదో చేస్తే అబ్బాయి పిరోజులు మీరు తగలపెట్టేస్తారు మేము చంపలేదని మీరు చెప్పగలరా ఆరోగ్యశ్రీని మద్దులు ఆపేసేవాడు మీరు చెప్పగలరా అమ్మఒడి మద్దతు ఆపేసారు సిగ్గు లేకుండా అది మీరు చెప్పగలరా వాలంటీర్ వ్యవస్థని మీకు అనుకూలంగా పెట్టుకొని వాలంటీర్ వ్యవస్థ చేత ఎట్టి చాకరీ చూపించుకున్నారు అది నిజం ఈ ఈరోజు ఏమైంది చంద్రబాబు నాయుడు గారు ఎత్తుడిగా మీ గెలిచారు ఈ రోజు మన లోకేష్ బాబు గెలిచాడు మంగళగిరిలో అదేవిధంగా ఇరవై ఒకటి ఇరవై ఒకటి సెంటు పర్సెంట్తో మన పవన్ కళ్యాణ్ గారు గెలిచారు ఈరోజు మీకు ప్రతిపక్ష ఫస్ట్ ప్రత్యేక హోదా అడిగాడు దాని తర్వాత ప్రతిపక్ష హోదా అన్నాడు ఈ రోజు ఏమంటున్నాడు పదకొండు సీట్లు గల్లంత లోపల బెంగళూరు పోయినాడు బెంగళూరులో శివకుమార్ గారితో ఫోటో లిక్ అయింది దాని పూర్తి ఆధారాలు లేవు కాబట్టి మనం మాట్లాడకూడదు ఆ విషయంలో నేను ఒకటే ఒక సూటి ప్రశ్నిస్తుండ రోజా రోజు ఒక మాట అడింది ఆ రోజా ఏమైందంటే ట్టబెట్టి జగన్ సార్ చిట్కన వేలి మీద ఉన్న ఇంట్రీ కూడా పీకలేరు అని కర్మ వెంకటేశ్వర స్వామి మీ అన్న సీఎం పదవే బీకేశాడు అన్నకే ప్రత్యక్ష పోదానే బీకేశాడు అన్నని భయపెట్టి బెంగళూరుతే పంపించేశాడు చెప్పకనే చెప్పకుండా నేను విన్నాను నేను ఉన్నాను అని అలా చేశాడు వెంకటేశ్వర స్వామి ఇంకా డైలాగులాపి డైలామాలో పడకుండా సిగ్గు శరం నీతి నిజాయితీ ఉంటే మీరు మాట్లాడండి పద్ధతిగా మాట్లాడండి ప్రశ్నించుకోండి ముందు ముందు మీకు అసెంబ్లీ ఉండాలి కదా అసలు ప్రాబ్లం ఏంటంటే ఎవరైతే అతిగా మాట్లాడారో ఒకరు కూడా అసెంబ్లీలో లేకుండా పోయినారు ఈరోజు మా కర్మ అది అసెంబ్లీలో ఎవరైతే అత్యుత్సాహంతో మాట్లాడినారో దుర్వినియోగంతో మాట్లాడారో ఒక్కరు కూడా ఈరోజు లేకుండా పోయింది కాబట్టి నేను చెప్పేది ఒకటి ఈరోజు ఇరవై మందిని తీసుకెళ్లిసిన రోజా మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించింది అని ఒక సామాన్యుడు ఒక కమీడియన్ ఒక నెల్లూరు పెద్దారెడ్డి చేపలు పిలిచి పెట్టుకున్న ఒక కిరా ఆర్పీ అంటున్నాడు నీకు దమ్ము ధైర్యం ఉంటే డిబ్యూట్లోకి రాగలవా మూడు వేల కోట్ల రూపాయలు నువ్వు మీ అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఎత్తేసారన్నది నిజం కాదా అనిల్ కుమార్ యాదవ్కి ఐదు వేల కోట్ల రూపాయలు నెల్లూరు ఎంపీగా ఉన్నప్పుడు సంపాదించాడు ఇది నిజం కాదా పేరు నాని కొడుకు అడ్డం పెట్టుకొని గంజాయిని పెంచి డబ్బులు సంపాదించాడు అది నిజం కాదా పెద్దిరెడ్డి రెడ్డికి వేల కోట్లు ఉన్నాయి మిథున్ రెడ్డికి వేల కోట్లు ఉన్నాయి బొమ్మన కరుణాకర్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి ధర్మారెడ్డి వీళ్ళందరూ కూడా వేల కోట్ల రూపాయలు డబ్బులు నేను ఇంకో మాట చెప్తున్నా ఆంధ్రప్రదేశ్లో ఏ శాఖలో కూడా అభివృద్ధి వన్ పర్సెంట్ కూడా జరగలేదు